చిలకలూరిపట్టణం చిన్న పసుమర్రు ఓగిరు దర్శనానికి ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో దసరా నుండి సంక్రాంతి వరకు మాలధరించిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ దాతలు, భక్తులు, ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో దసరా నుండి సంక్రాంతి వరకు దేవాలయంలో మాల ధరించిన స్వాములకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది అని తెలిపారు. పుట్టినరోజు సుమారు ఐదు వందల నుండి ఆరు వందల మంది అన్నప్రసాద వితరణ స్వీకరిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పోలూరి పాండురంగారావు, తవ్వా చలపతిరావు, నాగబేరు జగన్మోహన్ రావు, చుండూరి రమేష్, కమ్మిలి శివరామకృష్ణ, శ్రీనివాసరావు, గుగ్గిలం రమేష్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏక స్వరూప ఓం ఈశ్వరి శరణం. స్వామి స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప కాపాడయ్యా ఓం గురునాథ సద్గురునాథ రామ గురునాథ వాసుదేవ లోకరక్షక లోకపావన సద్గురుదేవ స్వామి శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, సర్వలోక నివారణ మంత్రమూర్తి, సర్వాపరాధ రక్షకునే, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం తథా భిక్షాం దేహి చ పార్వతి, మాతా చ పార్వతీ పితా దేవో మహేశ్వరః.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శివై ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. మన దేవాలయంలో గత రెండు దశాబ్దాలుగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుంటూ వస్తున్నాము స్వామి అనుగ్రహంతో, అలాగే దాతల సహకారంతో. అలాగే కరోనా సమయం నుంచి కూడా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ వస్తున్నాము. వరుసగా ఐదవ సంవత్సరం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ వస్తుంది. దసరా పండుగ నుండి సంక్రాంతి పండుగ వరకు కూడా ఈ యొక్క అన్నప్రసాదన కార్యక్రమం అప్రతిహతంగా అప్రతిహతంగా సాగిపోతూ వస్తుంది దాతల సహకారంతో, సేవా కార్యకర్తల సహకారంతో. అలాగే అలాగే రేపు నవంబర్ పదిహేడు నుంచి కూడా మండల మహోత్సవం స్టార్ట్ అవుతుంది. ఈ మండల మహోత్సవ కాలంలో మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం భిక్షా కార్యక్రమం జరుగుతుంది. చక్కగా పడిపూజ మహోత్సవం నిర్వహించబడడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి వారికి ముఖ్యం పడిపూజ, పడిపూజ కూడా జరుగుతుంది మన దేవాలయంలో. మండల కాలం గణపతి హోమం కూడా జరపబడుతుంది. లక్ష్మీ గణపతి హోమం మండల కాలం జరపబడుతుంది. కనుక భక్తులు, దాతలు అంతా కూడా ఈ మండల మహోత్సవంలో, ఈ అన్నదాన కార్యక్రమంలో, ఈ భిక్షా కార్యక్రమంలో, దేవాలయం యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని మీ యొక్క సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే నగరోత్సవం కూడా జరుగుతుంది. ఈ యొక్క నగరోత్సవం చాలా గొప్పది, ఉన్నతమైనది. మన రాష్ట్రంలోనే కాదు, ఎక్కడా కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా దగ్గర నగరోత్సవం ఎక్కడా లేదు. మన దేవాలయానికి ప్రత్యేకం అది. చిలకలూరుపేటలోని అన్ని ప్రముఖ వీధుల్లో కూడా స్వామివారు ఏం చేస్తారు. కనుక ఇరవై రెండవ తారీఖు నవంబర్ ఇరవై రెండు జరిగే నగరోత్సవానికి కూడా పాల్గొని స్వామివారి కృపాకటాక్షం పొందాల్సిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
చిలకలూరిపేట శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం చిన్న పసుమర్రు మేము మేమందరం కలిసి ఒక పదిహేడు సంవత్సరాల నుంచి ఈ దేవాలయ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి ఒక ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ అన్నదాన కార్యక్రమంలో ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసి ఎనిమిదో సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాము. ఈ నవంబర్ పదహారు నుంచి స్వాములందరికీ మధ్యాహ్నం పూట సద్ది, రేత్రి పూట భిక్ష కార్యక్రమం చేయడానికి నిర్ణయం తీసుకున్నాము. స్వాములు రోజు కూడా నాలుగు వందల మంది వచ్చి భోజనం సద్ది కార్యక్రమం సద్ది చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి దేవాలయానికి మీకు తోచినంత సాయం చేయండి, చేపించండి. ఇట్లు శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం చిలకలూరిపేట.